హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లుర్రు? మంచిగుర్రా? సో వచ్చేసిన వచ్చేసిన వచ్చేసిన, మీ రీతునైతే వచ్చేసిన guys. Welcome to my YouTube channel Reethu's world. After long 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 time అనమాట నేను లాంగ్ వీడియోస్ చేయడం. సో అందరు ఎట్లుర్రు? మంచిగురా? సో నేనైతే మంచిగానే ఉన్నా. ఇంకా ప్రాంక్ వీడియోలు, కామెడీ అంత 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 దొబ్బేసింది చెప్తున్నా కదా, అసలు ఏం చేస్తలేను. చేస్తా గాయస్, జర్రా నాకు కొంచెం టైం ఇవ్వరి, నేను హాస్టల్ పోయినా. సో అసలు ముచ్చట చెప్పలేదు కదా మీకు. ఇక మమ్మీ అయితే
వీడియోలు చేస్తానంటే నాకు నవ్వు వస్తుంది. చెప్పకు వాళ్ళకి మాట ఇయ్యకు. ఇంటికి వచ్చి కొడతారు వాళ్ళు నిన్ను ఈసారి.
గాయస్ అసలు నాకు చేస్తా గైస్, నేను చేస్తా గైస్, నేను నిజంగా చెప్తున్నా.
పెట్టినప్పుడు వీడియో పెట్టు, కానీ వీడియో చేస్తా అది అని చెప్పకు వాళ్ళకి.
నాకు మళ్ళీ అన్నీ స్టార్ట్ చేస్తా నేను ఒకటేసారి. నాకు కొంచెం స్టడీస్లో ఉన్నా కదా, ఒక్క 2 మంత్స్ అవుతే నాకు అంతా కొంచెం క్లియర్ అయిపోతా నేను మైండ్. సో అందరు ఎట్లురు, మంచిగా ఉన్నారు అనేసి అనుకుంటున్నా నేను. ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతారు కదా, నిజం చెప్పుర్రు ఇక మీరు. ఇక ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతారు.
చాలా మిస్ అవుతాను పాపం వాళ్ళు.
అసలు ముచ్చట చెప్పలే కదా, నన్ను వదిలి మా మమ్మీ Dubai పోతుంది అనమాట. సో మస్తు మిస్ అవుతా. అంటే నాకు హాస్టల్ అలవాటు, నీకు హాస్టల్ అలవాటే కదా అనేసి అంటారు. కానీ ఇక ఫోన్ కాల్ చేయదు గాయస్ ఆడికి పోతే, అంటే చక్కగా అటెన్షన్ ఇయ్యదు, చక్కగా కాల్ చేయదు. నేనేమో మధ్యాహ్నం నేను తినేటప్పుడు కాల్ చేస్తా, వండుకునేటప్పుడు కాల్ చేస్తా, లేచినాక కాల్ చేస్తా. నాకు ఇక మమ్మీ లేకపోతే జర ఉండలేను గాయస్ నేను అంతే. ఇక మా మమ్మీ ఉంటుందేమో గాయస్,
వాళ్ళకి తెలుసులేదు.
మా మమ్మీ ఉండదు లేదు. కాకపోతే ఇక అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళు పోతురు కదా, ఇక నాకు ఇక ఈ ముసలోళ్ళ మధ్యలో నేనేం చేస్తా పోయి, నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది.
కానీ నేను మస్తు బాధపడుతున్నా.
ఇక మీరు కామెంట్లో ఇక మమ్మీకి ఏడికి పోయింది అంటే నువ్వు పోలేవెందుకు అది ఇది అనేసి కామెంట్లు పెట్టకూరి. నాకు అంటే బేసిక్గా నాకు ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇట్లా ఏమన్నా ఈవెంట్స్ ఇట్లాంటి నాకేమీ ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఫ్రెండ్స్తో పోతావు కదా అంటే ఫ్రెండ్స్తో పోయేది అలాగ ఉంటుంది భయ. ఎట్లా అంటే నేను పోయేది కూడా నార్మల్ ప్లేసెస్కే పోతా, మళ్ళీ అంతా హై పిక్చర్ ప్లేసెస్ కూడా నేను పోను. ఏదో అట్లా పీస్ కోసం, మెంటల్ పీస్ కోసం అట్లా బయటికి పోతా మా ఫ్రెండ్స్తో, అంతే. గంతకు మించి నేను ఏడికి కూడా పోను. సో మమ్మీకి తెలుసు నేను ఏడికి పోతాను. ఇంకా పాపం డల్ అయిపోయింది ఈమె పోతుంది అనేసి. ఇక మమ్మీ 3-4 డేస్లో పోతుంది, నేను 2 డేస్లో వెళ్ళిపోతాను నేను ఇంకా. సో గది ముచ్చట. ఇంకా నా ఎంటర్టైన్మెంట్, నా జోకులు అన్నీ మిస్ అవుతున్నట్టురు. నేను కూడా మిస్ అవుతున్నా మిమ్మల్ని చెప్పాలంటే, ఎందుకంటే నేను ఆడికి పోతే చక్కగా పెడతలేను గాయస్ వీడియోలు. మా మమ్మీ నేను ఇచ్చే వీడియోలు అలాగుంటుంది, నేను వేరేటోళ్ళతో చేసి, అది మా మమ్మీ కూడా తెలుసు. మేమిద్దరం ఉండే కాడ వేరే ఉంటుంది, వేరేటోళ్ళ కాడ ఉండేది వేరే ఉంటుంది. చెప్పాలనంటే మాకున్న బాండింగ్ ఎవరికి ఉండదు. సో అందుకే నాకు ఊకే ఇంటికి వస్తా. అట్లా అనేసి మా మమ్మీ కూడా వద్దన్న, మమ్మీనే రమ్మంటది. ఇంకా నాకు ఉండబుద్ధి కాదు ఆ హాస్టల్లో ఫుడ్ పడదు.
మొన్న మర్చిపోయాను నేను చెప్పడం, రీతు మొన్ననే వెళ్ళింది అప్పుడే వచ్చింది అంటే యాక్చువల్లీ ఏంటంటే రీతుకి ఇమ్మడిది షూట్ ఉండే అనమాట. పాపం మస్తు సబ్మిషన్ ఉంది, రాను మమ్మీ నేను అది ఉంది ఇది ఉంది అన్నది.
నాకు కొంచెం నాకు ఎగ్జామ్స్ కూడా ఉండే. సో ఎగ్జామ్స్ అయిపోయినాక ఇక షూట్ పెట్టుకుందాం అనేసి అన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి, వచ్చేసిన. ఇక వచ్చి సందుల సందు
ఇక నేనే ఉండమన్నా, మేము Dubai వెళ్తున్నాం కదా మళ్ళీ 1 వీక్ మిస్ అవుతామని చెప్పేసి ఉండి పో మమ్మీ అని చెప్పిన.
అనేసి మళ్ళీ క్రిస్మస్ హాలిడేస్ కూడా ఉన్నాయి. క్రిస్మస్ హాలిడేస్ కూడా మంచిగా వచ్చి ఇక న్యూ ఇయర్ తర్వాత పోతే. ఇప్పుడు నేను పోయేది 1 వీక్ మాత్రమే కాలేజ్కి, ఇంకా ఎక్కువ రోజులు అయితే పోను.
1 వీక్ మేము Dubai వెళ్తాం, 1 వీక్ ఆమె కాలేజ్ వెళ్తుంది.
కాలేజ్ వస్తా, మళ్ళీ వచ్చుడే, మళ్ళీ వస్తా, ఎంటర్టైన్మెంట్ ఇస్తా గట్టిగా.
కానీ
సో
కొట్టు మారో మారో కొంచెం మారో ఉంచాలని నిన్ను అసలు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఇస్తుందట.
తూ అని ఉంచు మమ్మీ, కొట్టుడుగా తూ అని ఉంచు నా ముఖం మీద. నేనే చెప్తున్నాను, లేదు గైస్, నేను నిజంగా నా మీద నేనే ఉంచుకుంటున్నా.
ఏమైనా తిండి కూడా తింటలేదు, 2 రోజుల నుంచి నేనే తినిపిస్తున్నా, కనీసం బెడ్ దిగి తిండి లేదు.
నేను ఫుడ్ నాకు అంటే నాకు హాస్టల్ ఫుడ్ నాకు కొంచెం, నాకు ఇంటర్లోనే ఫుడ్ పాయిజన్ ఉంది గైస్ నాకు ఇంటర్లోనే.
హాస్టల్లో అదొకటి అలవాటు అయిపోయి.
కాకపోతే ఇక నాకు ఇక హాస్టల్ స్టడీస్ కోసం తప్పక నేను కోక్ దాగి సప్పుడే కూకుంటున్నా, నేను ఏం తింటలే హాస్టల్లో. నాకు అదే అలవాటు ఇక్కడ అయిపోయింది. అసలు నేను తింటున్నా మమ్మీ చెప్పిండు,
నిన్న నైట్ ఏమో టీలో మురుకులు తిన్నది ఆమె, అవి ఇవి తింటలేదని చెప్పి మురుకులు అయితే కొంచెం మంచిగా తింటదని చెప్పేసి మొన్న బియ్యం పట్టించి పిండి పట్టించి మురుకులు చేస్తే ఇక పొద్దున్న లేచి టీలో మురుకులు తింటుంది. మళ్ళీ నైట్ పడుకుంటప్పుడు మళ్ళీ నాకు సాయంత్రం కూడా టీలో మురుకులే కావాలి మమ్మీ, అన్నం స్కిప్ చేసేస్తున్నా, అన్నం తింటలేదు, చపాతీలు ఏది ఆమె అసలు చికెన్ చపాతీ అంటే ఎంత ఇష్టం ఉండేది, అస్సలు తింటలేదు.
అసలు అన్నం నేను తింటలేను.
ఇక నేనే బలవంతంగా తినిపియడం అట్లా చేస్తున్నా 2 రోజుల నుంచి. ఇక బెడ్ దిగితేనే అసలు ఆమె బెడ్ దిగితే ఏమైనా ఉంటుంది.
ఎస్ గాయస్, నాకు అసలు రెస్ట్ లేదు గాయస్. నేను నైట్ 4కి వండుకుంటున్నా. అసలు నేను స్టోరీలు పెడుతున్నా, నేను స్టోరీలలో అప్డేట్ బాగా ఇస్తా. నేను ఇక నేను
ఏం పని ఉంది, ఏం పడుకో.
Mummy 4కి మమ్మీ చదువుకోద్దా, ఎగ్జామ్స్ ఉంటాయి గాయస్ నాకు.
అక్కడ కాలేజ్ సంగతి చెప్తానవా, ఇక్కడ సంగతి చెప్తాను నేను.
ఇక్కడ కూడా ఉన్నా, ఇక్కడ కూడా ఉంటా నేను. ఇక్కడ నైట్ ఉంటున్నా అంటే నేను సిరీస్ కోసం ఉంటా,
అదే అది చెప్పు మళ్ళీ.
ఇక్కడ కూడా ఉంటా. ఇక్కడ
కాలేజీలో మాత్రం పాపం 3-4 గంటలకు ఆ టైంకి కూడా బయట మెట్ల దగ్గర ఆడ కూర్చొని చదువుకుంటారు వీళ్ళు.
నాకు అలవాటే నైట్ ఓవర్ని నేను.
అమ్మో నాకైతే, మేమైతే చిన్నప్పుడు ఏం చేసేటోళ్ళం అంటే,
చలికి పోయి స్టెప్స్ పైన కూర్చొని స్టెప్స్ పైన నైట్ తినుకుంటా.
మేము ఏం చేస్తుండే తెలుసా మమ్మీ, నైట్ తొందరగా పండుకొని పొద్దున్న తొందరగా లేచి ఎగ్జామ్ ఉన్న రోజు నేను అదే చెప్తా మమ్మీ, పొద్దున్న లేసి చదువుకునేది గుర్తుంటుందని చెప్తా.
నాకు పొద్దుగాల లేవలేను, నాకు అసలు అమ్మో నాతో కాదు, నాతో అస్సలు కాదు పొద్దుగాల లేవుడు.
వీళ్ళేమో నైట్ అంతా చదివి పండుకుంటారు, నాకేమో నైట్ అంతా చదివినా వేస్టే, పొద్దున్న లేసరికి ఏం గుర్తు ఉండదు.
ఏం నాకు గుర్తుంటుంది, నాకు ఏమైనా అవుతుందని నేను పొద్దుగాల లేవను అసలు. ఎందుకంటే నాకు అసలు ఒక్కసారి నిద్ర పోయింది అనుకో అట్లనే కోమా అయిపోతా నేను. ఇట్లా ఇట్లా ఎందుకంటే నాకు లేవ్వబుద్ధి కూడా కాదు. అందుకని ఇక నైట్ చదివేస్తే అయిపోతుంది నాకు. అదొకటి, నాకు ఆ టెన్షన్తో నాకు నిద్ర కూడా పట్టదు మళ్ళా.
అది మాత్రం నిజమే, అదే
నేను పొద్దుగా లేస్తానో లేవనో నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు ఇచ్చేదే పున్నం పూటకు ఒకసారి ఇంట్రెస్ట్ వస్తుంది నాకు. నాకు అది పొద్దుగా లేస్తే మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ వస్తుందా, నేను చదువుతానా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పొద్దుగాల అలారం పెట్టుకొని లేస్తాను, అదొక డౌట్ నాకు, మళ్ళీ భయం అవుతుంది.
భయం ఉంటుంది మళ్ళా.
ఇక నా చదువుకొని వండుకుంటే అయిపోతుందా అనేసి ఇక అంతే.
మమ్మీ నీకు తెలుసా, చిన్నప్పుడు మేమందరము కూడా పొద్దున 4 o'clock alarm పెట్టుకునేటోళ్ళము. 4 o'clock లేసి అందరూ ఒక్కొక్క రూమ్లో కూర్చొని చదువుకొని డైరెక్ట్గా ఇక చదువుకొని ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోతుండే తెలుసా మేము.
మళ్ళా నేను అదే మళ్ళీ నేను ఆ నైట్లో మొత్తం కంప్లీట్ చేసుకొని పోయి ఓన్గా రాసి వస్తా, ఓన్గా గీకేసి వస్తా. అంటే కంటెంట్ అర్థం చేసుకుంటా,
రీతు రైటింగ్ మస్తు ఉంటుంది తెలుసా అసలు, హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది రీతుది.
ఆడ కంటెంట్ అర్థం చేసుకుంటా కథం గీకేసి వస్తా. నాకు ఆ కంటెంట్ అర్థం చేసుకోనికనే జర్రా ఆ నైట్ అవుట్లు కొడతా నేను. నా లెక్క ఎవరైనా ఉంటే జర కామెంట్ చేయరు. మళ్ళీ పొద్దుగాల ఆల్మోస్ట్ పొద్దుగాల లేచేటోళ్ళు ఎవరు ఉండరు అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నా లెక్క స్టూడెంట్స్ అందరు నైట్ అవుట్లే కొడతారు.
ఇప్పుడు వాళ్ళు అందరూ నైట్లే చదువుకుంటారు, చదువుకొని పండుకుంటారు భయంతో. కానీ మాకు అట్లేం లేకుండే. మా మమ్మీ డాడీ మాకు ఏం చెప్తుంటే అంటే, మీరు పొద్దున్న లేచి చదువుకోండమ్మా, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, తొందర పండుకొని పొద్దున్న తొందర లేచి చదువుకోండి అని అంటుండే. సరే ఓకే, టాపిక్ వదిలేసి నా చిన్నప్పుడు టాపిక్ ఎందుకు కానీ చెప్పేసే ఇంకా.
సో గైస్ గిది అనమాట వీడియో. ఇక నాకు కూడా నేను ఎంటర్టైన్మెంట్ ఇస్తా గైస్, మళ్ళీ వస్తా వీడియోలకి, ఒకటేసారి ఇస్తా కంబ్యాక్. నాకు ఎంత డౌన్ఫాల్ అయిపోయిందంటే నిజం చెప్తున్నా, లేదు చూడకు మమ్మీ తూ అని ఉంచు, నేనేం అనుకోను. నేను ఆ కాలేజ్ మళ్ళీ ఎందుకు చూస్ చేసుకున్నానో కూడా మళ్ళీ కింద డిస్క్రిప్షన్లో పెడతా. మమ్మీ ఒక వీడియో కూడా చేసింది నేను మళ్ళీ కాలేజ్ ఎందుకు పోయినా. ఇక వద్దు గైస్, ఇక మరీ సోషల్ మీడియాలో పడిపోవడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఫేమ్ ఎప్పుడు ఒకలాగా ఉండదు. సో నేను ఎంటర్టైన్మెంట్ ఇస్తా, ఒక ఎంటర్టైన్మెంట్ అనేది ఒక పార్ట్ మాత్రమే లైఫ్లో. సో స్టడీస్ కూడా ఒక పార్టే అని చెప్పుకోవచ్చు, స్టడీస్ లైఫ్ అని నేను చెప్పా, కానీ అన్ని పార్ట్లు ఉండాలి లైఫ్లో. ఏది ఎక్కువ ఏది డౌన్ఫాల్ అవుతుందో తెలియదు. ఎందుకు ఇప్పుడు నాకు సోషల్ మీడియాలో డౌన్ఫాల్ కాలే అంటే నేను వీడియోస్ చేయక డౌన్ఫాల్ అయిపోయింది. కాకపోతే ఇక ఏది ఏ టైంలో ఎట్లా ఉంటుందో తెలియదు. సో అందుకని నేను మళ్ళీ కాలేజ్ చూస్ చేసుకున్నా. మళ్ళీ ఏమైతుందో తెలియదు, ముందు ముందు ఏమవుతుంది నేను కంప్లీట్ చేసి వస్తా స్టడీస్. సో గది ముచ్చట. ఇక Dubai ముచ్చట ఏంటంటే మా మమ్మీ కూడా పోతుంది గైస్, మా మమ్మీ పోతుంది, వారం రోజులు వస్తుంది. నేను కాలేజ్ పోతా, వారం రోజుల్లో మళ్ళీ వస్తా, మళ్ళీ న్యూ ఇయర్ తర్వాత పోతా నేను. ఇక ఎట్టుంటుంది మనతో రీత్ అంటే మామూలు ఉండదు. సో గది ముచ్చట. ఏమైనా మాట్లాడుతావా?
ఏం లేదు ఇక అదే నాకు కూడా బాధ అనిపిస్తుంది. కామెంట్స్ చేస్తారు కదా మీరు, రీతు రాలేదా, రీతు నువ్వు వెళ్ళలేదా అని అడుగుతారు కదా, మళ్ళీ ఇద్దరికి బాధ అనిపిస్తుంది. సో అట్లా కామెంట్ పెట్టకండి, మీకు అందుకే ముందే క్లారిటీ ఇస్తున్నాం మేము. సో రీతు ఇప్పుడు 1 వీక్ కాలేజ్ వెళ్తుంది, నేను ఒక 1 వీక్ వెళ్ళేసి వచ్చేస్తాము. మేము మా కో సిస్టర్ వాళ్ళు ఇద్దరం వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ఏంటంటే మా బుడ్డిదాని బర్త్డే కూడా ఉంది. యాక్చువల్లీ బర్త్డే చెయ్యట్లేదు ఇక్కడ, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళొద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట.
వీడియో ఎట్లా అనిపించిందో జర కామెంట్ అయితే చేయుర్రి. బాధ అనిపిస్తుంది ఇక మమ్మీ పోతే, అంటే కాల్ చేయదు గైస్ అక్క ఇక ఆడికి పోతే. ఇక వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయుర్రి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకుర్రి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయుర్రి, అంటే జర వాళ్ళు కూడా చూసారు కదా. సో అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకూరి. ఎప్పటికప్పుడు నేను ఈ అప్డేట్స్ ఇవన్నీకే నేను ట్రై చేస్తా. సో ఇస్తాను నేను పక్కగా చెప్పాను, ఇయ్యను అని కూడా పక్కగా చెప్పాను. ట్రై చేస్తా, నాతో అయినంత వరకు నేను చేస్తున్నా కాలేజ్లోకి వెళ్ళి. సో అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ గట్టిగా కొట్టురి. ఏమంటున్నా, ఉంటాం మళ్ళీ, బాయ్.